పది రూపాయలకి బదులు పదిమూడు లక్షలు. తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకరోజు ఒక పేద మహిళ కిరాణా దుకాణంకి వచ్చి మృదువుగా అంది, సేఠ్జీ, ఇవిగో మీ పది రూపాయలు. సేఠ్ ఆశ్చర్యంగా అడిగాడు, నేనెప్పుడు నీకు పది రూపాయలిచ్చాను? ఆమె నవ్వుతూ చెప్పింది, నిన్న నేను డెబ్భై రూపాయల సరుకు కొన్నాను, వంద రూపాయలిచ్చాను. మీరు ముప్పై రూపాయలివ్వాల్సింది, కాని పొరపాటున నలభై ఇచ్చారు. అందుకే ఆ పది రూపాయలు తిరిగివ్వడానికొచ్చాను. సేఠ్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూసి అన్నాడు, అమ్మా, సరుకు కొన్నప్పుడు ఐదు రూపాయలు తగ్గించుకోవడానికి ఎంత వాదించావు? ఇప్పుడు పది రూపాయలు తిరిగివ్వడానికి ఎందుకొచ్చావు? ఆమె నవ్వుతూ చెప్పింది, ధర తగ్గించుకోవడం నా హక్కు, కాని ఒకసారి ధర ఖరారు అయిన తర్వాత తక్కువ ఇవ్వడం పాపం. సేఠ్ మెల్లగా అన్నాడు, నువ్వు డబ్బులు పూర్తిగా ఇచ్చావు. నా తప్పు వల్లే ఈ పది రూపాయలు నీ దగ్గరకు వచ్చాయి. వాటిని ఉంచుకున్నా నాకు ఇబ్బంది ఉండదు. ఆమె మృదువుగా సమాధానమిచ్చింది, మీకు ఇబ్బంది లేకపోయినా నా మనసుకి భారంగా ఉంటుంది. నేను తెలిసి కూడా ఇతరుల డబ్బు దాచుకున్నాననే బాధ నన్ను వెంటాడుతుంది. అందుకే రాత్రి తిరిగి ఇవ్వడానికి వచ్చాను. కాని అప్పటికే షాప్ మూసి ఉంది. అందుకే ఈరోజొచ్చాను. సేఠ్ ఆశ్చర్యంగా అడిగాడు, ఎక్కడుంటావు? ఆమె, స్ట్రీట్ నంబర్ ఎయిట్లో. సేఠ్ షాకయ్యాడు. సెవెన్ కిలోమీటర్లు దూరం నుంచి ఈ పది రూపాయల కోసం రెండోసారొచ్చావా? ఆమె నవ్వుతూ, అవును, నేను రేపు మా ఊరికి వెళ్ళిపోతున్నాను. ఆ డబ్బులు నీకివ్వకుంటే నాకు ఎంతో భారంగా ఉంటుంది. నా భర్త లేడు, కాని ఆయన నాకు ఒకటి నేర్పారు, ఇతరుల ధనంపై ఆశపడకూడదు. ఎందుకంటే ఆ మనిషి ఏమీ అనకపోవచ్చు, కాని పైన ఉన్న ఆ భగవంతుడు ఎప్పుడైనా లెక్క అడగవచ్చు. ఆ శిక్ష నా పిల్లలకు కూడా పడవచ్చు. ఇలా చెప్పి ఆమె వెళ్ళిపోయింది. వెంటనే సేఠ్ మూడు వందల రూపాయలు తీసుకుని మరొక షాప్కి వెళ్ళాడు. ప్రకాష్జీ, ఇవిగో మీ మూడు వందల రూపాయలు. నిన్న సరుకు కొనుగోలు సమయంలో పొరపాటున ఎక్కువగా ఇచ్చారు. ప్రకాష్ నవ్వుతూ అన్నాడు, మీకు తెలిసే ఉంటుంది, నేను తర్వాత వచ్చి తీసుకునేవాడిని కదా, ఇంత ఉదయాన్నే ఎందుకొచ్చారు? సేఠ్ మెల్లగా చెప్పాడు, ఎప్పుడు ఎవరిని మరణం కబలిస్తుందో ఎవరికి తెలుసు? అప్పటికి నేను చనిపోతే నాకు మీ మూడు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉన్నది అన్న విషయం మీకు తెలియదు. కాని పైన భగవంతునికి మాత్రం లెక్క తెలుసు. ఆయన ఎప్పుడు లెక్క అడుగుతాడో ఎవరికి తెలుసు? అది విని ప్రకాష్ మనసు కదిలిపోయింది. ఎందుకంటే పదేళ్ల క్రితం అతను తన స్నేహితుడి దగ్గర పదమూడు లక్షలు అప్పు తీసుకున్నాడు. మరుసటి రోజు ఆ స్నేహితుడు చనిపోయాడు. ఆ డబ్బుల విషయం ఎవ్వరికీ తెలియదు. ప్రకాష్ ఆ డబ్బు దాచుకున్నాడు. ఇప్పుడా స్నేహితుడు కుటుంబం బీదరికంలో ఉందని విన్నాడు. అప్పుడు అతనికి గుర్తొచ్చింది, పైవాడు ఎప్పుడు లెక్క అడుగుతాడో ఎవరికి తెలుసు? అతను బ్యాంకు నుండి పదమూడు లక్షలు తీసి ఆ స్నేహితుడి భార్య పాదాల దగ్గర పెట్టాడు. ఆమె ఆశ్చర్యపోయి, ఇది నాకు అవసరం లేదు అంది. అతను గతం వివరించాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె ఎవరో తెలుసా? సేట్కి పది రూపాయలు తిరిగి ఇచ్చిన ఆ మహిళే. నిజాయితీగా సంపాదించిన ధనాన్ని దేవుడు ఎప్పుడూ పరీక్షిస్తాడు, కాని ఎప్పటికీ వదిలిపెట్టడు. ఒకరోజు తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాడు. భగవంతునిపై నమ్మకం ఉంచండి. ధన్యవాదాలు.